యూట్యూబ్ అన్నదాతకి స్వాగతం అండి. నేను ఈరోజు ఈ మామిడాకులు ఉంటాయి కదా, మామిడి సిగురు, దీంతో నేను పచ్చడి చేయబోతున్నాను నిమ్మకాయ. సరేనా? చాలా బాగుంటుంది. ఒక్కసారి దీన్ని చూడండి, చేసుకుని ఎలా ఉంటుందో మీరు చేద్దరు. కానీ ఇవన్నీ కడిగి నీట్గా పెట్టుకుని మనం వేయించుకోవాలి ఫస్ట్ మిరపకాయలు ఇవి. దానికి కావాల్సినవి చెప్తాను. పోపు గింజలు, ఇదిగోండి పచ్చిమిరపకాయలు, ఈ పోపు గింజలు, ఎల్లుల్లిపాయ, ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, ఇది మిరపకాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, కరివేపాకు. కరివేపాకు చెప్పాను కదండి, మా ఫ్రెండ్ వాళ్ళ చెట్టు ఉందని. మాది దొడ్లో చిన్న చెట్టు ఉందన్నమాట, అందుకని తెంచట్లే, చుక్క వచ్చింది దాన్ని, అందుకని వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెంచుకుని వచ్చాను ఈరోజు అదన్నమాట. సరే, ఇవండి కావాల్సినవి. తర్వాత ఇప్పుడు ఇది ఆయిల్లో వేయించుకోవాలి పచ్చిమిరపకాయలు, ఇది కూడా మామిడాకులు కూడా నేను వేయించి పెట్టుకున్నానండి, అందుకని మిరపకాయలు వేయట్లేదు, ఇక్కడ పెట్టుకున్నాను. మిరపకాయలు వేసుకుని ఉన్నాయి నా దగ్గర, అవి వేస్తానన్నమాట. ఇప్పుడేమో ఇది మామిడాకులు వేయించేస్తా. కొంచెం ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి రుచిగా మనకి, మరీ తక్కువ వేయమాకండి. ఈ కాడలు ఇలా తుంచేసుకుని ఇలా చేసుకోవాలి. సిమ్లో పెట్టుకున్నానండి స్టవ్. ఎందుకంటే ఇది దొరకలేదు ఎక్కువ నాకు, ఇంకా లేతాకులు తప్ప నాకు ఇష్టం ఉండదు అన్నమాట. లేతాకులు అయితే బాగుంటుంది అన్నమాట. ఇంకా మనకి ఎర్రగా వస్తుంది కలర్, ఆ ఆకులు అయితే ఇంకా బాగుంటుందండి పచ్చడికి. ఎన్ని ఆకులు అనేది కాదు, మనం పచ్చిమిరపకాయలు వేస్తాం కాబట్టి దీంట్లో మనకి ఇచ్చేస్తుంది. నేను ఒక్కదనే కదా తినేది, తెలుసు కదా. ఒక 10 ఆకులు వేసుకున్నా నాకు సరిపోతుంది అన్నమాట. వేరే పెద్దగా అవసరం లేదు, కొంచెం చేస్తాను నేను. దీంట్లో ఒక 5-6 పచ్చిమిరపకాయలు వేస్తానండి, నా కారానికి తగ్గట్టుగా. మీకు కారానికి తగ్గట్టుగా మీరు వేసుకోండి, ఓకేనా?
ఇది ఆయిల్లో మంచిగా మగ్గనిస్తే చక్కగా ఉంటుంది. ఇది ఇట్లా అంటే కట్ చేసి వేయండి ఆకులు. నేను మీకు చూపించడం కోసం ఇలా వేసేసాను. తర్వాత ఇది గరికితో కూడా పచ్చడి చేసుకోవచ్చు మనం. గరికి మంచిగా ఉంటే మాత్రం మనకి ఎక్కడన్నా మనం అంటే అటు చోట్ల అయితే గరికి తీయలేం కదా మనం, బాగుండదు. ఈ పొలాల్లో అయితే చాలా బాగుంటుంది. కాకపోతే మనం మన కుండీల్లో కానీ మన కాంపౌండ్ వాళ్ళలో వస్తే మాత్రం కంపల్సరీగా గరికి కూడా మీరు ఇలాగే వేయించుకుని చక్కగా వెల్లుల్లిపాయ అది వేసుకుని చక్కగా మిక్సీ పట్టేసుకుంటే బాగుంటుంది అన్నమాట. అది మా బంధువులండి, ఇద్దరు అన్నదమ్ములు. ఒక కుటుంబం గురించి చెప్తాను. మా బంధువులు ఇద్దరు అన్నదమ్ములు అన్నమాట. ఆమెకి అయితే భర్త చనిపోయారండి. అంటే ఏజ్ అయిపోయిన తర్వాత చనిపోయారు ఆయన. ఈమెకి కనీసం 80 ఏళ్ళు ఉంటాయి, 86 ఏళ్ళు అనుకుంటా అలా ఉంటాయి అన్నమాట. అతనికి కొంచెం ఏజ్ వారే, ఆయనకి 96 ఏళ్ళు 97 ఏళ్ళు వచ్చిన తర్వాత చనిపోయాడు. అయితే చనిపోతే ఆస్తులన్నీ మా పెద్దమ్మ అవుతుంది ఆమె కూడా, ఆ పెద్దమ్మ పేరుతో ఉన్నాయన్నమాట ఆస్తులు. అయితే తను ఏం చేసిందంటే ఏది కూడా పిల్లలకి పంచలేదు. వెనకటి నుంచి వాళ్ళు అట్లా ఉంటారు కాబట్టి పల్లెటూరులో పెద్ద ప్రాబ్లం ఉండదండి, ఏదో పంచాలి అని ఆ పరిస్థితి రాకోకుండా ఉండేది. అయితే వీళ్ళ పిల్లలు ఇప్పుడు ఎవరైతే మగపిల్లలు అని చెప్పాను కదా, వాళ్ళ పిల్లలు మంచి చదువులు చదువుకున్నారు, అంతా సెటిల్ అయ్యారు. అయిన తర్వాత ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఖచ్చితంగా మాకు ఆస్తులు పంచివ్వండి అని చెప్పేసి ఈ పెద్దవాళ్ళు అన్నారన్నమాట, మా పెద్దమ్మ పిల్లలు. అంతేగాని మన వాళ్ళ కాదు, అంటే వాళ్ళు చెప్పుంటారు, వీళ్ళు ఉంటారు అది. ఇంకా సరే అని చెప్పేసి ఆమె ఏమనుకుందంటే ఈ కాలంలో ఇప్పుడు పల్లెటూరు అయినా తర్వాత పట్నం అయినా ఎవరో కూడా పెద్దవాళ్ళని చూస్తలేదు పిల్లలు. అది మీకు తెలుసు, అందరికీ తెలిసిన విషయం అది. ఎంతమంది దీని ఇట్లా సఫర్ అవుతున్నారో కూడా మీకు అందరికీ అర్థమయ్యి ఉంటుంది. సరే వాళ్ళు ఏం చేశారంటే, ఆమె ఏం చేసిందంటే తెలివిగా అయిపోయిందండి, ఇవి ఎగిపోయాయి, కొంచెం జీలకర్ర వేసుకుంటానండి దీంట్లో. అయితే వాళ్ళు ఏం చేశారంటే, ఆమె ఏం చేసిందంటే వీళ్ళకి మాత్రం ఇట్లా ఇవ్వటం ఆమెకి ఇష్టం అనిపించలే. ఏంటంటే ఇట్లానే చేస్తున్నారని. ఆమె చదువుకోలేదు కానీ చాలా తెలివి ఉందన్నమాట. వేడి మీద జీలకర్ర అయిపోతుందండి. మనం ఇంకా మిరపకాయలు వేసి కొన్ని వెల్లుల్లిపాయ వేసి మిక్సీ పెట్టేసుకుంటే ఇది అయిపోయినట్టు. మనం నిమ్మరసంతో చేసేస్తాం అన్నమాట, నిమ్మకాయ రసం. అయితే వీళ్ళు ఇవి బాగా ఆలోచన చేసి ఆస్తులు ఏమి పంచను నేను ఇప్పుడు పంచేది లేదు. వాళ్ళు సెటిల్ అయ్యి మీరు ఆస్తులు సంపాదించుకున్నారు కదా, మీ ఆస్తులు ఏమన్నా ఉంటే మీ పిల్లలకు పంచేసేయండి అని చెప్పేసి వాళ్ళు ఏమో మాట అందనమాట వాళ్ళ కొడుకులతో. అన్నారు అట్లా ఎట్లా ఇది నాన్నగారు ఆస్తి అంతా మా తాతలది నాన్నగారిది అంతా పనిచేస్తే మేము అన్నీ చేసుకుంటాము అది ఇది అని చెప్పేసి అన్నారు వాళ్ళు. అంటే లేదు అలా కుదరదు, నా ఆస్తులు నాకే కావాలా, మీ ఇష్టం అయితే ఇప్పుడు మీరు సంపాదించారు కదా ఇంతకాలం, ఆ సంపాదన తీసుకొచ్చేసి అది పెట్టి మీ పిల్లలకు పంచేసేయండిరా, నేను ఎట్లాగో పోయేటప్పుడు ఎట్లాగో మీకే అవుతుంది కదా, అప్పుడు పంచుకుందరు కానీ చెప్పేసి చెప్పింది తను. చెప్పగానే వాళ్ళు ఏం చేశారంటే అప్పుడు వాళ్ళకి ఆ నొప్పి అనేది తెలిసిందన్నమాట. ఏది ఆస్తులు ఇస్తే పిల్లలు చూడరు అనేది. ఈ పట్టణంలో బతుకుతున్నారు కదా వాళ్ళు కూడా చవి చూసుంటారు, అన్ని రకాలుగా మంచి చెడు అంతా తెలుసుకుంటారు. దాన్ని బట్టి చేసి పల్లెటూరు వెళ్ళి ఈ మాటలు మాట్లాడితే ఆమె ఇలా సమాధానం చెప్పేసింది. చెప్పిన తర్వాత వాళ్ళ పిల్లలకి వీళ్ళకి తెలివి వచ్చేసి, మా వాళ్ళకి తెలివి వచ్చేసి వాళ్ళు ఏమన్నారంటే, సరే అమ్మమ్మ అదే అమ్మ చెప్పింది కరెక్ట్, బంద్ చేయను ఫోన్ బంద్ చేయి ఫోన్. అయితే ఇలా చెప్పగానే ఇక వాళ్ళకి అర్థమైపోయిందండి. అర్థమైపోయి చదువు అని చెప్పేసి అర్థమైపోయిన తర్వాత ఇలా ఏగింది చూడండి చక్కగా. అర్థమైపోయింది. అర్థమైపోయిన తర్వాత ఇంకా వీళ్ళు ఇంకా చదువు అని చెప్పేసి వాళ్ళకి తెలుసుకున్న తర్వాత వాళ్ళు ఏం చేశారంటే అప్పుడు వాళ్ళకి ఆ నొప్పి అనేది తెలిసి వాళ్ళకి భయం వేసింది. చూడరు ఖచ్చితంగా ఈ సిటీలో ఏం జరుగుతుందో, పల్లెటూరులో కూడా ఉన్నారు ఈ రోజుల్లో. అంటే వెనక ఉండేవాడు కాదండి, అందరూ తల్లిదండ్రులు చెప్పినట్టు వినేవాళ్ళు. ఎంత పెళ్ళైనా ఎంత ఇదైనా పెద్దోళ్ళైనా వాళ్ళు వీళ్ళకు 100 ఏళ్ళు వచ్చే వరకు వాళ్ళు 80 ఏళ్ళు వచ్చేవి, 80 ఏళ్ళు వచ్చేది. అట్లా వాళ్ళకి బాగా తెలుసు అన్నమాట. ఇప్పుడు ఎలా ఉంది కాలం అనేది తెలుసుకున్న తర్వాత వీళ్ళకి తెలిసిపోయి, లేదు లేదు మేము ఇప్పుడే పంచం, నానమ్మ అదే నానమ్మ ఎప్పుడు పంచితే నేను అప్పుడే పంచుతాను రా, అప్పటి వరకు మా ఆస్తులు మా పేరుతోనే ఉండాలని చెప్పేసి తల్లి తండ్రి ఇద్దరు కూడా ఆ పిల్లలకి చెప్పున్నారండి. చెప్పారంట. చెప్పగానే ఇప్పుడు కోడళ్ళు వచ్చారు కదా, వాళ్ళకి మనవాళ్ళు పుట్టారు. ముందు అదే మనవాళ్ళు పుట్టారు. ఇక వీళ్ళు వాళ్ళు అంతా కలిసి ఆ జాయింట్ ఫ్యామిలీ ఇంకా ఇట్లా అనుకుంటూ అనుకుంటూ ఒకసారి ఇంకా కంపల్సరిగా మన ఈ మధ్య వచ్చేసేసి ఒక ఆయన ముందు పెద్ద ఆయన ముందు పెట్టారు. అక్కడ ఆ గ్రామ పెద్దవాళ్ళు ఉంటారు కదా, అప్పుడు పెట్టారనమాట. పెట్టి మా అమ్మగారు ఇంత ఏజ్ వచ్చినా మాకు ఆస్తులు పంచట్లేదు, మమ్మల్ని బాధ పెట్టేస్తుంది అమ్మ అని చెప్పేసి అని చెప్పారంట. చెప్పగానే ఆ పెద్ద ఆయన పిలిపించి, నువ్వు ఇంత ఇంత తెలివిగా ప్రవర్తించావమ్మా, అందరూ అలా ఉంటే అదో వాళ్ళు పలానా వాళ్ళు ఇట్లా వాళ్ళ కొడుకులు వెళ్ళిపోయారు, వాళ్ళ కొడుకు కోడలు కూడా ఆ ముసలిది పెద్దగా అయిపోయింది, చాలా పెద్ద 100 ఏళ్ళు దాటిని. 100 ఏళ్ళు దాటినా కూడా పెద్ద మనిషికి కాస్త తిండి పెట్టేవాళ్ళు అనేది లేదు. మా ఇళ్ళ కాడ, మా ఇళ్ళ కాడ తీసుకుని వెళ్ళి తింటుంది, మేమే పంపిస్తున్నాము అను. నువ్వు ఇంత తెలివిగా ఉన్నావు రాజమా, నువ్వు చాలా చాలా తెలివైన పని చేశావు అని చెప్పేసి మెచ్చుకున్నారంట ఊళ్ళో ఆ 10 మంది కూడా ఆ పెద్ద మనుషులు. మెచ్చుకున్న తర్వాత ఇప్పుడు ఏంటంటే జరిగింది, వీళ్ళకి ఆస్తులు పంచకపోవటం చాలా మంచిదైంది. ఇప్పుడు ఈ పిల్లలు, ఈ మా అన్న వాళ్ళు కూడా పంచకపోవటం చాలా మంచిదైంది అనమాట. అయ్యే వరకు వాళ్ళు ఇక అట్లా ఉండిపోయారు. ఎప్పుడు కూడా మన పేర్లతో ఏమన్నా ఆస్తులు ఉంటే మాత్రం పెద్దవాళ్ళ పేర్లతో ఎవ్వరికి పంచొద్దండి. తర్వాత తీసుకునేది వాళ్ళే. మీకు ఏదైనా అట్లా ఉంటే మాత్రం మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ ఈయనకి ఇది, ఈయనకి ఇది అని చెప్పేసి రాసేసేయండి. పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి రాసేసేసి అది ఆ డాక్యుమెంట్ అనేది మీ దగ్గరే పెట్టుకోండి. తర్వాత రిజిస్ట్రేషన్ కూడా చేయించండి దయచేసి. ఎందుకంటే రిజిస్ట్రేషన్ చేయలేదనుకోండి అది చాలా ప్రాబ్లం అయింది. మా మరిది గారు, ఇప్పుడు మా మరిది ఉన్నాడండి, అతను కూడా ఇదే ప్రాబ్లం అనమాట. నాకు మరిది గారు అవుతారు. ఆయనది కూడా, ఆయన బోల్డ్ అన్న ఆస్తులు ఉన్నాయి. ఆయన చనిపోయారు. చనిపోతే వాళ్ళ ఇంటిలో ఎంత గొడవలు పెట్టేస్తున్నారంటే ఇటు అన్నదమ్మ బిడ్డలు, ఇటు వాళ్ళు వీళ్ళు అంతా వచ్చేసి వాళ్ళ తాతగారు వీలునామా రాస్తే వీలునామా కూడా మాది కాదు వీలునామా, మాకు సంబంధించింది ఈ ఆస్తులు, ఆ వీలునామా నడవదు అని ఆ పోలీసు వాళ్ళు కూడా, వీళ్ళు కూడా, లాయర్లు కూడా ఇట్లా ఏదేదో ఇక నడుస్తూ ఉంది కథ. అది ఎంతవరకు అయిద్దో నాకు తెలియదండి, సరిగ్గా తెలుసుకుని చెప్తాను నేను అది కూడా మీకు వీడియో ద్వారాగా. మీరు ఖచ్చితంగా మీ ఆస్తులు మాత్రం మీరు కాపాడుకోండి. మీరు బతికినంత కాలం మీకు ఎవరు పెట్టరు. ఒకవేళ ఆ ఆస్తులు ఇచ్చేసారంటే ఎవరు చూడరు. వాళ్ళు ఇతర దేశాలు వెళ్ళిపోతారనుకోండి, అప్పుడు ఎవరు చూస్తారు మిమ్మల్ని? మీ చుట్టాల పక్కాలు చూడాలన్నా కూడా ఒక ఎకరం భూమి ఉందనుకోండి మన పేరుతో, ఖచ్చితంగా మనం చూస్తారు. ఆ ఎకరాన్ని అన్నా మనం అంటే మనం రాసిచ్చేస్తాం కదా, ఇక మమ్మల్ని వీళ్ళే చూశారు, ఈ పిల్ల చూసింది, ఈ పిల్లోడు చూశాడు అని మనం తెలుసుకున్నాం అనుకోండి, వాళ్ళకి రాసేవ్వండి. అది పుణ్యం కట్టి మనం ఇది చేసుకుంటాం. కానీ లేకపోతే నరకం అనిపిస్తామండి. చాలా జాగ్రత్తగా ఉండండి ఇలాంటి వాటిల్లో. మీరు నాకంటే ఎక్కువగా బాగా మీకే తెలుసు అనుకుంటా, నాకు పెద్దగా తెలియదు. మేము చాలా మోసపోయామండి ఈ ఆస్తుల గురించి, చాలా మోసపోయాం. మా అమ్మగారు చనిపోయిన తర్వాత మేము చాలా ఇదైపోయాం అనమాట. వాళ్ళు డబ్బులు ఇవ్వాలా, వీళ్ళు డబ్బులు, మీ మమ్మీ ఇట్లా డబ్బులు ఇవ్వాలా, మీ అమ్మగారు ఇంత ఇవ్వాలా, మాకు అంత ఇవ్వాలని చెప్పేసి ఆమె ఏలు ముద్ర వేసేది అనమాట. సంతకం కాదు, ఆమె ఏలు ముద్ర పట్టుకుని మాకు ఆ నోట్లన్నీ తీసుకొచ్చి మాకు పెడితే మేము ఆ ఊర్లో ఒక మాట అనిపించుకునే మనుషులం కాకపోట్టి ప్రతి వాళ్ళకి మా ఆస్తులు అప్పచెప్పాము, మాకున్నాయి. తర్వాత అంటే సరిపోలేదు, తను గుడి కట్టించింది అనమాట. ఆమె ఏమి చేసిందంటే వెంకటేశ్వర స్వామి ఆమె కల్లోకి వచ్చి చెప్పారట. ఇది మరో ఒక వీడియోలో చెప్తానండి నేను, ఇంకా చాలా వీడియో పెద్దగా అయిపోద్ది. ఈ చట్నీ తయారు చేసి ఎలా ఉందో టేస్ట్ మీకు చెప్తాను, ఓకేనా?
చూడండి, పోపు తయారు చేస్తున్నాను. ఇదిగో ఈ రకంగా చట్నీ అయ్యింది నాకు. లైట్ అయితే కొంచెం ఎల్లిపాయ వేసానండి పోపుకి, ఎండుమిరపకాయలు అండి. ఈ రకంగా చట్నీ అయ్యిందండి నాకు. ఇంతే. నేను ఒక్కరోజు, ఈరోజు, రేపు, ఎల్లుండి ఏమన్నా వస్తే, లేకపోతే లేదు. సరే, ఇప్పుడు ఎల్లిపాయ దంచుకొచ్చాను. ఎల్లుల్లిపాయను ఇదిగో ఎండుమిరపకాయలు వేసానండి. తర్వాత ఈ పప్పు గింజలు వేస్తాను. కొంచెం మెంతి వేసుకోవాలండి, చాలా బాగుంటుంది. మెంతులు వేయండి ఖచ్చితంగా. పోపుల్లో నేను మెంతులు వేస్తానండి. మీరు కూడా వేసుకోండి, బాగుంటుంది. తర్వాత మనం ఆవాలు వేయాలి మెంతులతో పాటు. ఇవి కొంచెం బాగా వేగితే బాగుంటుంది అన్నమాట. కొంచెం ఎక్కువ వేసుకుంటాను, తెలుసు కదా మీకు. పోపు గింజలు అవి నాకు చాలా ఇష్టం అన్నమాట. ఇవి పచ్చెనగపప్పు ఇది కాస్త పంట కింద పడితే బాగుంటుంది. మీరు దీంట్లో ఉల్లిపాయ కానీ ఏదైనా వేసుకోవచ్చు తినటానికి. నేనైతే వేయనండి. కట్ చేసుకుని మనకు నంచుకు పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు, ఒకటి రెండు పీసులు. మీకు సరిపడా ఉప్పు, కారం, పసుపు ఇలాంటివన్నీ వేసుకోండి మీకు కూరల్లో కావాల్సినంత. ఎందుకంటే వీటితో కొలత ఉండదు. నేను ఇప్పుడు ఇదే చేశాను, దీంట్లో ఒకటి రెండు పచ్చిమిరపకాయలు వేస్తానని చెప్తా. మీకు ఏమనిపిస్తుంది? మీరు కొంచెం ఎక్కువ చేసుకున్నారనుకోండి, ఇంకొక 10 ఆకులు ఎక్స్ట్రా వేస్తే మనకి ఇంకా ఈ కప్పు అయిపోద్ది అన్నమాట చట్నీ. మేము కొంచెం కారం ఎక్కువే తింటాం, అందుకని మిరపకాయలు ఎక్కువ వేస్తానన్నమాట. నేను ఇందాక వేయించి చూపించలేదు మీకు. తర్వాత ఇప్పుడు జీలకర్ర వేస్తాను, కరివేపాకు. కరివేపాకు ఉంది కదా, బాగా వేసేద్దాం, ఇంకా ఉంటుంది. అయిపోయిందండి. ఇప్పుడు ఇదిగోండి ఇలా చూడండి ఎలా బాగుంటుందో, సూపర్ ఉంటుంది. మీరు ఖచ్చితంగా తిని చూడండి ఇలా చేసుకుని నేను చెప్పినట్టుగా.
ఇవేంటో ఆకులు అది ఇది అని అంటుంది. మీరు తినండి, బాగుందో లేదో అది చెప్పండి. తర్వాత మీ ఆరోగ్యానికి కూడా చాలా మంచి చూపిస్తున్నా నేను. ఉత్తి నిమ్మకాయతో చూపిస్తున్నా. తర్వాత ఇది మీకు గరికి పచ్చడి కూడా చేస్తానండి నేను. అది గరికి దొరకట్లేదు నాకు. చెప్పాను నేను మా కూరగాయల అమ్మాయికి, అంటే ఆకుకూరలు తెస్తుంది కదా, తనకు చెప్పానన్నమాట తెమ్మని. ఇదిగోండి ఎంత సూపర్గా ఉందో చూడండి. కాలుతుంది, కప్పు కాలుతుంది చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మీకు టేస్ట్ చూసి చూపిస్తాను. టేస్ట్ చేసి చూడండి, చట్నీ అమృతంలాగా ఉంది. నేనే మురుసుకుంటున్నాను అనుకుంటున్నారా? నేను ఈ కరివేపాకు కాడలు చాలా బాగుంటాయి అంటండి. మా మమ్మీ పప్పుచారు తాలింపుకి ఇలాంటి వాటికి వేస్తుంది. ఇదేమో నాకు నోటికి అడ్డం వచ్చేస్తుంది తినేటప్పుడు, తీసుకోలేకపోతే. కానీ వేయాలి, వేస్తేనే బాగుంటుంది. చూడండి చాలా రుచిగా ఉంది. దీంట్లో కొంచెం ఉప్పు వేసాను చేసేటప్పుడు. తర్వాత నిమ్మకాయ పులుసు పోసా. తర్వాత కొంచెం బెల్లం, కొంచెం చట్నీ కొంచెం ఉంది కదా ఇంతే వేసాను. అసలు మీరు మర్చిపోలేరండి, చేసుకుని తినండి. ఇది చాలా మంచిదంట కూడా తింటే ఆరోగ్యరీత్యా. మీరు కూడా చేసుకుని తినండి ఖచ్చితంగా. చాలా బాగుంది. మీరు అంటారు అసలు నిజంగా ఎంత బాగుందండి అని చెప్పి. ఇది మాత్రం కామెంట్లో తప్పకుండా చెప్పండి మీరు, నిజంగా బాగుందండి. మీరు ఏది కోరితే అది నేను మీకు చేసి పెడతా ఫ్రీగా ఇంటికి వచ్చి. ఏంటంటే బాగలేదు అంటే చేసి పెడతాను, బాగుంది అంటే మీరు చేసుకుని తినండి, సరేనా? ఒకరోజు వంట మొత్తం నేనే చేస్తాను మీ ఇంటికి వచ్చి. చూడండి చాలా బాగుంది అసలు. ఎంత సూపర్ ఉందండి. ఇలా వస్తుంది.
ఎప్పుడు కూడా మీ పేర్లతో ఉన్న ఆస్తులు ఎవరికి రాయకండి. మీ తంత్రం వెళ్ళాక మీ పిల్లలకి రాసుకోండి, ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేయించండి. ఆ విధంగా ఏ రకంగా చేపిస్తారు బాగా మీకు అంటే సపోర్ట్ ఉండేలాగా. లేకపోతే మాత్రం చాలా కష్టమండి ఈ రోజులలో. మన పిల్లలు అంతా ఇదిగా తయారయ్యారు. చదువుకున్న వాళ్ళు అలాగే ఉన్నారు, చదువు లేని వాళ్ళు అలాగే ఉన్నారండి. చాలా చిక్కుల్లో పడతాము. అందుకని ఈ వృద్ధాశ్రమాలు అవి ఇవి ఎక్కువైపోతున్నాయి ఈ మధ్య. కొంతమందికి ఏంటంటే వాళ్ళకి తెలుసు, మా పిల్లలు ఎంత కష్టపడుతున్నారు, యూఎస్లో ఉన్నారు, అక్కడ ఉన్నారు, ఇక్కడ ఉన్నారు, మేము ఉండేది ఒక్కరమే కాబట్టి ఇక్కడ 10 మందితో ఉండొచ్చు అని చెప్పేసి చక్కగా క్లాస్ అయిన వాళ్ళు హాస్టల్స్ ఉంటారు కదా పెద్దవాళ్ళకి, అలాంటి వాటిల్లో చేర్చడం న్యాయమే. ఎందుకంటే ఒక్కరే ఉండలేరు ఎవరు కూడా. ఇప్పుడు ఇరుగు పొరుగు ఎందాక చూస్తారండి, ఏదో ఒక కూర్చోగలుగుతాం వాళ్ళతో. తర్వాత మన ఇంట్లో మనమే ఉండాలి ఒక్కరమే. కాబట్టి అది చాలా చిక్కుల్లో పడిపోతాం. అందుకని వాళ్ళు అలా ఉండటం చాలా మంచిదండి మనకు కూడాను. నలుగురు 100 మంది ఉన్నారు అక్కడ, అందరితో చక్కగా హ్యాపీగా పొద్దున్నే లేవగానే చక్కగా గార్డెనింగ్ అది ఇది ఏదన్నా మనకి వీలైతే చేయాలా, లేకపోతే అక్కడ వాకింగ్ చేసేసుకుంటే ఆ కాపాడి వాళ్ళు వాకింగ్ సరిపోతుంది. వాళ్ళు ఫుడ్, కాఫీ, టీ ఇలాంటివి ఏమి ఇస్తారో మీకు అన్నీ తెలిసే ఉంటుంది, నాకైతే తెలియదు. అలాంటివన్నీ కూడా చక్కగా చేస్తారు కాబట్టి వాళ్ళు నీట్నెస్ పాటిస్తారు. మనకు డబ్బుని బట్టి కదా అన్ని రకాలుగా దొరికేది, అలాంటి అన్నీ పాటిస్తారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండొచ్చు అండి, అక్కడ హ్యాపీగా ఉండొచ్చు, పిల్లల్ని కష్టపెట్టకుండా. లేదు ఇలాంటి పిల్లలు మాత్రం కష్టపెట్టే పిల్లలు ఉంటారు కదా మనల్ని, అలాంటి పిల్లలకు మాత్రం ఎటువంటి ఇది చేయమాకండి మీరు దయచేసి. మీకు చిన్న బంగారం ఉన్నా మీ దగ్గర ఉంచుకోండి. మీకు ఎవరికి నచ్చిందో లాస్ట్కి మిమ్మల్ని ఎవరైతే మంచిగా చూసుకుంటారో లేవలేని టైంలో అప్పుడు మీరు ఇచ్చేసేయండి వాళ్ళకి. లాస్ట్కి నాకేమి ఇస్తారో మీకు తెలుసు కదా, బూస్ట్, కాఫీ, టీ, హార్లిక్స్ ఇవన్నీ ఇచ్చేసేయండి ప్లీజ్.